అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను ఇక్కడ పచ్చడి అయితే కనుక పెడుతున్నాను. పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసేసి అందులో మా ఆడపడుచు పంపించిన కర్నూలు నుండి నిమ్మకాయలు అయితే కనుక వాళ్ళ చెట్టు మీద నిమ్మకాయలు మనకైతే కనుక కోస్తాంధ్రకైతే వచ్చేసాయి రాయలసీమ నుండి. అయితే కనుక ఇవన్నీ నేను బాగా ఒక గిన్నెలు వేసేసి వాటర్ వేసి నిమ్మకాయలు వేసి శుభ్రంగా అయితే ఒక్క 2 నిమిషాలు వదిలేసాను. ఆ తర్వాత ఒకటి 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 తీసుకొని నీట్గా శుభ్రంగా అయితే కనుక ఇక్కడ కర్చీఫ్ తీసుకొని మంచి కాటన్ కర్చీఫ్ తీసుకొని శుభ్రంగా అయితే కనుక ఇలాగా తుడిచేస్తున్నాను అనమాట. తుడిచేసి అలా పెట్టామనుకోండి నిమ్మకాయ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడైనా కానీ సరే దుమ్ము ధూళి ఏదైనా కానీ సరే ఉంటే కనుక మరి కొద్దిగా ఎందుకు అనేసి నేను కూర్చొని హ్యాపీగా, అంటే ఇంకా నాకు ఆనందం ఎక్కడుందంటే మా ఆడపడుచు ఇచ్చి పంపించారు కదా, అది కూడా రాయలసీమ నుండి, అందుకనేసి నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎన్ని కాయలు చూడండి, ఉండింది ఒకటే ఒక చెట్టు, ఇక్కడ అన్ని కాయలు వచ్చేసాయి అనమాట. మొత్తానికి అయితే ఇంకా అన్నీ అయితే ఇంకా మా ఆడపడుచుకైతే నేను ఫోన్ చేసి కనుక్కున్నానండి, నిమ్మకాయ పచ్చడి ఎలాగ పెట్టాలి అని చెప్పాను. అంటే కనుక మా ఆడపడుచు నాకు ఇప్పుడు మా ఆడపడుచు ఫోన్ చేసి నాకు మొత్తానికి ప్రాసెస్ చెప్పింది. ఎలా చెప్పిందో చూడండి మీరే, మొత్తానికి మీరే తెలుసుకుంటారు. అస్సలు ఎప్పుడైనా మీరు ఇలా పెట్టారో లేదో నాకు తెలియదు, కానీ చాలా అంటే చాలా సింపుల్గా చెప్పింది మా ఆడపడుచు. నువ్వు ఈ ఒక్క సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాలైనా కానీ సరే ఏమీ అవ్వదు, నేను చెప్పినట్టుగా నువ్వు పెట్టు అని చెప్పింది. ఇంకంతే. అయితే ఇంకా చకచకా వాటర్లు వేసాను, కడిగేసాను, ఒకటి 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 అన్నీ శుభ్రంగా అయితే ఇంకా ఇలాగ తూడ్చి పెట్టుకున్నాను ప్లేట్లలో. పచ్చివి ఒక పక్కన, మాత్రం ఎల్లో కలర్వి ఒక పక్కన పెట్టేశాను. అయితే మా ఆడపడుచు అనింది అవి ఇవి అన్నీ కలిపి పర్వాలేదు, ఏవైనా కానీ ఏమీ అవ్వవు, చిన్న చిన్న మచ్చలు ఉండే కదా అన్నాను. ఏటి అవ్వదు అని చెప్పింది మా ఆడపడుచు. మచ్చ ఉన్నా ఏమవ్వదు, ఏమున్నా ఏమవ్వదు, నువ్వు మాత్రం నేను చెప్పినట్టు కలిపి అని చెప్పింది. సరే అనేసి కటింగ్ అయితే చేసేస్తున్నాను. మళ్ళీ మా ఆడపడుచుకు మళ్ళీ ఫోన్ చేశాను డౌట్ వచ్చి. మళ్ళీ మా ఆడపడుచు ఏమనిందంటే, సరే నువ్వు పొడవుగా కటింగ్ అయితే చేయొద్దు, అడ్డంగా కటింగ్ చేసేసేయ్ అని చెప్పింది. సరే మా ఆడపడుచు కూతురు కూడా అదే మాటే అనింది అనమాట. అడ్డంగా అయితే కట్ చేయండి అత్తయ్య, ఇలాగైతే వద్దు అని చెప్పింది. సరే అనేసి ఇప్పుడు నిలువు కటింగ్ చేసినట్టు వదిలేసి ఇప్పుడు అడ్డంగా అయితే కటింగ్ చేసేస్తున్నా నేను. ఇలాగ అడ్డంగా కటింగ్ చేసేస్తే కనుక మనకు జ్యూసు అనేది చాలా చక్కగా ఇందులో నుండే ఊరుతుంది. మనము నిమ్మ జ్యూస్ సపరేట్ కలుపుతారు చాలామంది, అది రాంగు, అది అసలు కలిపేయకూడదు, ఇలాగైతే కరెక్టు అని చెప్పారనమాట. సరే కదా, ఇలా మాట అయితే నేను కాదనలేకపోయాను. అందుకనేసి వీళ్ళు చెప్పినట్టుగా నేను ఇక్కడ కటింగ్ అయితే కనుక చేశానమాట. అడ్డంగానే కటింగ్ చేసేసాను. నిలువు కటింగ్ చేసేస్తే మనకు జ్యూస్ అనేది ఉప్పు కారం అన్నీ కలిపినప్పుడు మనకు జ్యూస్ అనేది ఇంతగా రాదనమాట. అందుకనేసి అడ్డంగానే మొత్తానికి కటింగ్ చేశాను. అడ్డంగా కటింగ్ చేస్తే మనకు జ్యూస్ ఎంత కావాలంటే అంత పచ్చడిలోకి దిగిపోతుంది అనమాట. అందుకనేసి మొత్తానికైతే ఇక్కడ కటింగ్ అయితే ఇంకా చేసేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ అయితే చేసి పెట్టేస్తున్నానండి. పెద్ద పెద్ద సైజు నిమ్మకాయలండి, చాలా అంటే చాలా బాగున్నాయి తెలుసా. చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి నిండుగా. అంటే కనుక ఆరిపోయి ఎండిపోయి అలాగే అయితే కాయలు లేవు. ఎంత జ్యూసీగా ఉన్నాయంటే ఈ కాయలు చాలా జ్యూసీగా ఉన్నాయి. కత్తిపీట అయితే ఇంకా పెట్టుకున్నాను, చకచకా కటింగ్ అయితే ఇంకా చేసేస్తున్నాను కబుర్లాడుతూ. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా అయితే కటింగ్ అయితే చేసేసుకుందాం. మొత్తానికి ప్లేట్ నిండా వచ్చేసేయండి కటింగ్ చేస్తుంటే కనుక. నాకు చేతులు అయితే కనుక ఒక్కొక్క దగ్గర అయితే కనుక జ్యూస్ పడినప్పుడు ఆ వేళ్ళ నాకు చుమ్ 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 అంటున్నాయి. అంటే ఇంకా ఎక్కడ మనము ఏదైనా పని చేసుకున్నప్పుడు చిన్న చిన్న కటింగ్లు ఉంటాయి కదా వేళ్ళకు, ఈ నిమ్మ జ్యూస్ పడినప్పుడు అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఇంకా చెప్పలేను కానీ జుమ్ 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 అని అంటున్నాయి నా వేళ్ళు మొత్తానికి. వావ్, కలర్ఫుల్గా ఉన్నాయి కదండి నిమ్మకాయలు, ఎల్లో అండ్ గ్రీన్ చాలా మంచి కలర్స్. చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే కటింగ్ చేసేసాను. అక్కడ ఒక డబ్బా అయితే ఇంకా పెట్టుకున్నానండి. ఆ డబ్బాలో అయితే ఇంకా మొత్తానికి కడిగేసి ఆరబెట్టేసి చిన్నగా దుమ్ము లేకుండా తడి లేకుండా తుడిచి పెట్టుకున్నాను. అందులో అయితే ఇంకా నిమ్మకాయ ముక్కల్ని వేసేస్తున్నాను డబ్బాలోకి. మొత్తానికైతే వేసేసాను. ఈ మాదిరిగా అయితే మొత్తానికి అయితే ఇంకా వేసేసానండి. నాకు చాలా ఆనందంగా కలుపుతున్నాను నేను ఇక్కడైతే ఇంకా. మొత్తానికి ప్రాసెస్ అయితే ఇంకా మా ఆడపడుచు చెప్పినట్టుగా ఇక్కడ కలుపుతున్నాను నేను. ఉప్పు అయితే ఇంకా నేను చెప్పినట్టుగా వేసేయ్ అని చెప్పింది. సరే, ఒక పక్కన ఫోన్ అనమాట, ఫోన్లో మాట్లాడుతూ నేను ఇక్కడ కలుపుతున్నాను. అయితే ఇంకా ఉప్పు నేను ఎలా చెప్తానో నువ్వు అలా కలిపేయి అని చెప్పింది. సరే అనేసి ఉప్పు చూపిస్తున్నాను తనకి నేను. అయితే ఉప్పు అయితే ఇంకా చూసింది. సరే ఓకే, అంత ఉప్పు పడుతుంది, అంత ఉప్పు వేసేయి అని చెప్పింది. ఓకే అని చెప్పాను. అంత ఉప్పు అయితే ఇంకా వేసేస్తున్నానండి. ఎక్కడైనా చిన్నది ఏదైనా రాయి కానీ నలక కానీ కనిపిస్తుందేమో చూస్తున్నాను ప్లేట్లో. బాగా తెల్లగా ఉంది ఉప్పు, చాలా బాగుంది. అయితే కొన్ని కొన్ని ఉప్పు ప్యాకెట్లు అంత బాగుండవు, ఇది మాత్రం చాలా శుభ్రంగా ఉంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. Yellow and white super combination లాగా ఉంది ఇక్కడ కూడా. ఉప్పు అయితే కల్లుప్పే వాడమని చెప్పిందండి, అందుకనేసి నేను ఇక్కడ కల్లుప్పే వాడాను అనమాట. స్టోన్స్ ఉప్పు. మొత్తానికైతే ఇంక ఉప్పు నిమ్మకాయలు ఇలాగా చిన్న అంటే కొద్దిగా డబ్బా అనేది చేతిలో పట్టుకొని రెండువి కొద్దిగా గుమా అంచు అది అంటారు కదా, ఇలా కిందికి పైకి కిందికి పైకి కదలాడించని చెప్పింది అనమాట. నేను అలాగే చేశాను అనమాట. కిందికి పైకి కిందికి పైకి చేస్తూనే ఉన్నాను. వావ్, ఆ కమ్మటి వాసన అంటారా, ఉప్పు పడిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది లీక్ అవుతుందన్నమాట, లెమన్ జ్యూస్.
ఆ కమ్మటి వాసన అప్పుడే వస్తుందండి. ఇంకా మొత్తానికైతే ఇలా కలిపేసాను అని చెప్పాను మా ఆడపడుచుతో. అయితే ఇంకా కలిపేసావు కదా, ఇంకా మూత మూసేసే కవర్ చేసే వదిలేయి ఒక 5 రోజుల వరకు అని చెప్పిందండి. సరే అని 5 రోజుల వరకు వదిలేసానండి. 5 రోజుల వరకు ఉప్పు కలిపేసి వదిలేసాను, ఇంకా ఏమీ వేయలేదు. మళ్ళీ ఫోన్ చేశాను 5 రోజుల తర్వాత, చూశాను అని చెప్పాను, చూశాను పిన్ని అని చెప్పాను. అయితే ఇంకా అప్పుడు చెప్పింది, ఒక గిన్నె తీసుకొని ఆవాల గింజలు ఇన్ని తీసుకో, ఆ ఆవాల గింజలు బాగా చిట్టపట చిట్టపట్ట చిట్టపట్టలు ఆడాలని చెప్పింది. ఆ చిట్టపట్ట సౌండ్లు కూడా ఇన్ని వస్తున్నాయండి. ఇక్కడ చిట్టపట్టలు ఆడుతున్నాయి, సౌండ్ బాగుంది. ఇక్కడ ప్లేట్లు అయితే ఇంకా ఆ ఆవాల గింజలు అయితే వేసేస్తున్నాను. మొత్తానికైతే ఇంకా మా ఆడపడుచు ఎలా చెప్పిందో అలాగే చేస్తున్నాను. ఆ తర్వాత ఏం చెప్పింది నాకు, ఆయిల్ అయితే కనుక ఇంత తీసుకో అని చెప్పింది. కాయలు తనే కదా పంపించింది, తనకు సరిపోయినట్టుగా నాకు చెప్పింది అనమాట. ఆయిల్ అయితే కనుక సరిపోయినట్టుగా ఆయిల్ అయితే కనుక తీసేసుకున్నానండి. ఆ తర్వాత ఎల్లుల్లి గుడిగా తీసేసుకున్నాను. ఎల్లుల్లి అంటే కనుక మన ఇంట్లో కొద్దిగా ఎక్కువనే ఉన్నాయి. అయితే కనుక తను చెప్పింది ఒక్క అంటే కనుక మనము ఇన్ని అని కొలత తీసుకోకుండా మామూలుగా అంచనా మీదనే చెప్పింది, ఇన్ని తీసేసుకో సరిపోతుంది అనేసి. సరిపోయినట్టుగా అయితే ఎల్లుల్లిపాయలు కూడా తీసేసుకున్నానండి. టక్క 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 కొట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ కొడుతున్నాను, వేస్తున్నాను, చూస్తున్నారు కదా. మొత్తానికి పై పొట్టు ఒక్కటే తీసేయమని చెప్పింది. సరే అనేసి మొత్తానికి ఎల్లుల్లిపాయలు కొట్టేసి కొద్దిగా పై పొట్టు అనేది తీసేసానండి. ఆ తర్వాత ఈ ఆవాలు మనకు చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మంచిగా పౌడర్ చేసానండి. ఆ పౌడర్ చేసినది మళ్ళీ ప్లేట్లు వేసానండి. ప్లేట్లు వేసిన తర్వాత ఇక్కడ నూనె కూడా చూడండి ఎంత చక్కగా మనకు బాగా నూనె వేడెక్కిన తర్వాత అందులోనే కొద్దిగా ఆవాలు కూడా వేసేయమని చెప్పిందండి. ఆవాలు వేసిన తర్వాత చిటపటలాడుతున్నాయండి ఆవాలు. చూడనీకి మాత్రం నాకు రెండు కళ్ళు సరిపోలేదు, చాలా అంటే చాలా బాగా కనిపించింది నాకు కలయిలో. అలాగా ఆవాలు వేసిన వెంటనే కింద అడుగుకున్న ఆవాలన్నీ పైకి వచ్చేస్తున్నాయి వేగిన తర్వాత. ఇంకా ఆ తర్వాత ఇక్కడ నా పని మళ్ళీ నేను మొదలు పెట్టుకున్నాను. ఎల్లుల్లి రంబలన్నీ తీసేసుకొని కచ్చా బచ్చాగా ఒక చిన్న మిక్సీ జార్లో అయితే కనుక ఇది మనము దంచి తీసామండి. చూస్తున్నారు కదా, ఎక్కువసేపు మెత్తగా చేయకుండా జస్ట్ అలాగ వేసాను, ఇలా తీసాను. ఆ లోపే మనకు ఇలా ఉందండి పీసెస్ పీసెస్ లాగా. మీకు మాత్రం పొట్టు వద్దనుకుంటే మీరు పొట్టు తీసేయవచ్చు.
ఇప్పటికైతే ఇంకా రోజు ఉదయం సాయంత్రము ఏం కాదు, ఉదయం సాయంత్రం ఇలాగ కలుపుతూ పెడుతూ ఉండు అని చెప్పిందండి. డబ్బా ఎలాగా కలపాలి, మళ్ళీ మూత మూసేసి గట్టిగా మళ్ళీ ఒక పక్కన పెట్టేయమని చెప్పిందండి. ఇదిగోండి ఇలా కలపండి అని చెప్పిందండి. అలాగా 5 రోజులు కలిపానండి. ఈ రోజుకి 5 రోజులు అయిపోయింది చక్కగా. ఇక్కడ తర్వాత నేను ఆవు పిండి అనేది కలిపేస్తున్నాను మొత్తానికి. చూస్తున్నారు కదా, తను చెప్పింది ప్రాసెస్ ఇంక ఇంతేనండి, ఇంకా ఏం చెప్పలేదు నాకు. ఆవు పిండి చెప్పింది, ఆ ఎల్లుల్లిపాయ పేస్ట్ అలాగా దంచింది లావు లావుగా అలా కలిపేయమని చెప్పిందండి. అయితే కనుక సరే తను చెప్పింది కదా అనేసి అలాగే కలిపాను. నిజంగా అండి చెప్తున్నాను కదా, మా ఆడపడుచు వేసిన పచ్చడి సూపర్ డూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇంకా కారం పొడి కూడా నేను రాయలసీమ నుండి తెప్పించానండి. కారం పొడి అయితే కనుక రాయలసీమ నుండి తెప్పించిన కారం పొడి చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా ఉందో, అదే ఘాటుగా ఉంది కదా చూడండి, చాలా చక్కగా ఉంది. ఇంకా ఆ మూడే చెప్పింది, ఇంకా ఏమి వద్దని చెప్పింది, అవ్వాలి తప్ప ఇంకా ఏమి వేయొద్దు నువ్వు, ఇంకా చక్కగా కలిపేయమని చెప్పింది. మొత్తానికైతే అన్నీ బాగా కలిపేస్తున్నాను. ఇంకా అప్పుడు ఏమనిందంటే నూనె కొద్దిగా చల్లగా అయిన తర్వాత, పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఈ నూనెను కూడా ఇందులో వేసేయమని చెప్పింది. ఆవాలతో సహా వేసేయని. సరే అనేసి వేసేసానండి. మొత్తానికి ఇంకా ఉప్పు, ఆవాల పౌడరు, పైనుండి వచ్చేసి కారం పొడి, ఎల్లుల్లి మనం కచ్చబచ్చగా దంచిన ఎల్లుల్లి, ఇవన్నీ వేసేసి ఒక్కసారి 2 సార్లు గంటగా గుంతగంట ఉంటుంది కదా పెట్టేసి బాగా కలిపేయమని చెప్పిందండి. అలాగా వా ఎంత చక్కగా కలిపానో చూస్తున్నారు కదా, ఇలా కలిపానండి. ఇంకా ఇలా కలిపిన తర్వాత చిన్నగా ఒక 4 ముక్కలు తీసేయి ఒక గిన్నెలేకి అని చెప్పింది. సరే అనేసి తీసానండి. ఉప్పు కారం సరిపోందా లేదా అని కొద్ది గుడక గాలి వెళ్ళకుండా ఉండాలి అనుకుంటే కొద్దిగా మనకి ఏదైనా డౌట్ ఉండొచ్చు. డబ్బా అంటే ఇంకా ఏమైనా కానీ సరే మనకు ఇది గాలి వెళ్తే ఇంకా మనకు బూజు వచ్చే ప్రమాదం ఎక్కువ. అందుకనేసి నేను ఏమాత్రం బూజు రాకూడదు అనేసి పచ్చడి ఇదైతే ఇంకా నేను బాగా నీట్గా మంచి మా కాటన్ క్లాత్ అనేది నేను దీనిపైన కవర్ చేశాను. ఇప్పుడు పచ్చడి ఎలాగుందో చూద్దాము. చాలా అంటే చాలా చక్కగా చాలా బాగుందండి పచ్చడి. ఇప్పుడైతే ఇంకా స్పూన్ కూడా చూడండి, బాగా గమనించండి మీరు. స్పూన్ అయితే కనుక మనకు ఇక్కడ బాగా తడి లేకుండా ఏదైనా చిన్నది తడి కనిపిస్తే మంచి క్లాత్ తీసుకొని నీటుగా అంటే కనుక బాగా ఇలాగన్నా కానీ సరే ఎక్కడ తడి అనేది ఉండకూడదు. తడి తగలకపోతే చాలా అంతే ఇంకా పచ్చడికి. ఇది పచ్చడి మా ఆడపడుచు ఎలా చెప్పిందో అలాగే ఎగ్జాక్ట్లీగా నేను కలిపాను అనమాట. ఇంకా ఏం పెద్దగా ఎక్కువగా అయితే ఏమి వేయలేదండి ఇందులో నేను.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఒక్కసారి అయితే కలిపేసి కొద్దిగా అయితే ఇంకా పచ్చడి తీద్దాం బయటికి అనేసి చూస్తున్నాను. ఇందులో అవి ఇవి ఎక్కువ ఏం కలపలేదండి. మా ఆడపడుచు చెప్పారు అవి ఇవి ఇంకా నువ్వు ఏం వేయద్దు, నేను ఎలా చెప్తానో ఎగ్జాక్ట్లీగా నువ్వు అలాగే వేయు, పచ్చడి ఎంత నిలువు ఉంటుందంటే తినేటప్పుడు కూడా మంచి కమ్మగా ఉంటుంది అని చెప్పిందండి. ఎక్కువగా గ్రేవీ లేకుండా మరి తక్కువగా లేకుండా సమానంగా ఉన్నట్టుగా అయితే మా ఆడపడుచు చెప్పిందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో, తను ఎలా చెప్పిందో నేను అలాగే వేసాను. ఒక్కసారి అయితే అడుగు నుండి బాగా కలిపేసి కొద్దిగా అయితే ఇంకా ఇంకా మనకి తిన్నీక ఇంక ఇప్పుడు తిన్నీక సరిపోతుందండి. ఈ రోజుకి కరెక్ట్గా 8 రోజులు అయిపోయింది పచ్చడి వేసి. నేను ఈ రోజు అయితే కనుక కొద్దిగా తీద్దాం అనేసి వచ్చాను ఇక్కడికి. పచ్చడి తీసేటప్పుడు ఎప్పుడైనా కానీ సరే మనము కొద్దిగా శుభ్రంగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడే పచ్చడి ముట్టుకుంటే ఇంకా మంచిది.